Andhra Pradesh Union of Working Journalist A P U W J ఆధ్వర్యంలో యూనియన్ సభ్యులకు గుంటూరు Lalitha super speciality hospitals వారు హెల్త్ కార్డులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని ఆర్టీసీ డిపో రోడ్లో గల రాయల్ బ్యాంకెట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి డీఎస్పీ మురళీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు APUWJ గుంటూరు జిల్లా కార్యదర్శి కె రాంబాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో north sub division D S P Muralikrishna జర్నలిస్టుల ప్రాధాన్యత, సమాజానికి జర్నలిస్టులు అందిస్తున్న సేవలను అభినందిస్తూ ప్రసంగించారు. North sub division D S P Muralikrishna, Nannapaneni నాగేశ్వరరావులను union నాయకులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో APUWJ గుంటూరు జిల్లా అధ్యక్షుడు ఎస్ఎన్ మీరా, APUWJ mangalagiri నియోజకవర్గ అధ్యక్షులు జొన్నా వెంకటేష్, కార్యదర్శి బత్తుల సాంబశివరావు సాంబా, APUWJ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు భక్తవత్సలం, ఐజేయు సభ్యులు మార్కండేయులు, కోశాధికారి ఫణీంద్ర, APUWJ తెనాలి అధ్యక్షులు చందు సాంబశివరావు, APUWJ గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు తాడిబోయిన నాగేశ్వరరావు, జొన్న రాజేష్, జిల్లా నాయకులు సింహాద్రి శ్రీనివాసరెడ్డి, mangalagiri ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Vanapalli Brahmanaidu, royal banquet function hall అధినేత నన్నపనేని నాగేశ్వరరావు, mangalagiri నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాయ పెద్దల నాగేశ్వరరావు గారికి మరియు Andhra Union of Working Journalist President Meera గారికి మరియు ఇతర జర్నలిస్టు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ అందరితో ఈ విధంగా మీ యొక్క కార్యక్రమంలో షేర్ చేసుకునే అవకాశం కల్పించినటువంటి మన సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా అనేక సార్లు మీ అందరితో మేము ఇంటరాక్ట్ అవ్వాలని అనుకుంటున్నాం, కానీ ఆ అవకాశం మాకు రకరకాల వర్క్ లోడ్ వలన ఆ అవకాశాన్ని మేము కలవలేకపోయాము. ఎక్కడ మన తాడేపల్లిలోనో లేదంటే mangalagiriలోనో ఏదన్నా ఉండే ప్రెస్ మీట్లు తప్ప మీ అందరినీ కలిసే అవకాశం మాకు ముఖ్యంగా రాలేదు. ఈ విధంగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషం. అందుకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you very much. మరి అందరికీ తెలుసు, మీరు ప్రజల కోసం నిరంతరం ఎండనక వాననక చలికి లెక్క చేయకుండా నిరంతరం శ్రమిస్తూ ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకురావడంలో మీరు పోషిస్తున్నటువంటి పాత్ర అమోఘం, చాలా కష్టతరమైంది కూడా.
జీతాలు తీసుకున్నటువంటి అధికారుల కన్నా కూడా ఎక్కడైనా ఏదన్నా ఒక మేజర్ యాక్సిడెంట్ కానీ లేదంటే ఇన్సిడెంట్ కానీ క్రైమ్ కానీ జరిగిందంటే మీ ఇంట్లో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇమ్మీడియట్గా కొన్ని సందర్భాల్లో మాకన్నా కూడా మీరే ముందుండి మీ పాత్రని పోషించడంలో ఎంతో కృషి చేస్తున్నారు. అటువంటి మీకు సరైన సదుపాయాలు లేవు అని అనడంలో అతిశయోక్తి కాదు. కానీ ఈ కార్యక్రమంలో మీ యొక్క అసోసియేషన్ చేసిన కృతి కృషి ఫలితంగా మీరు సాధించినటువంటి విజయానికి నిజంగా హ్యాట్సప్ అండ్ మీ లీడర్స్కి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మనిషి బతకడానికి కావాల్సినటువంటి కూడు గూడు నీడ కన్నా కూడా అత్యంత ఖరీదైనటువంటి అది వైద్యమే. ఎందుకంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఇప్పుడు ఎవరు కూడా డాక్టర్స్ వారి యొక్క అనుభవాన్ని బట్టి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఎవరూ రాసే పరిస్థితి లేదు.
నేను కూడా డెబ్బై ఎనిమిదిలో మూడు సంవత్సరాలు జర్నలిస్ట్గా చేశాను. తర్వాత కూడా కొన్ని తెనాలి టైమ్స్ అని అట్లాంటి వాటికి కూడా వార్తలు పంపటం, ఆంధ్రప్రభ అట్లా చేసేవాడిని. నాకు జర్నలిజం మీద, ఈ న్యూస్ మీద చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ ఉద్దేశంతో బహుశా మీ అందరూ తెలవకపోవచ్చు, తెనాలి, mangalagiriలో ఇట్లాంటి చోట త్రీ స్టార్ అని పెట్టి వార్తలు ఫస్ట్ ఇండియాలో ప్రైవేటు కేబుల్ టీవీలో వార్తలు ఇచ్చింది నేనే. మరి ఆ రోజుల్లో ఎంత ప్రాముఖ్యత ఉంది, ఎన్నో కార్యక్రమాలు, లైవ్ కార్యక్రమాలు ఇచ్చేవాళ్ళం. అట్లానే ఫస్ట్ తెలుగు శాటిలైట్ ఛానల్ పెట్టింది కూడా నేనే. మీ అందరూ తెలవకపోవచ్చు, రామోజీరావు గారు కానీ ఎవరు లేక మునుపు గెలాక్సీ అని ఒక తెలుగు ఛానల్, శాటిలైట్ ఛానల్ పెట్టింది కూడా నేనే. అప్పుడు పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ కోరిక మీద పెట్టడం జరిగింది. అట్లా ఏదో ఇంట్రెస్ట్ అన్నమాట. ఇప్పుడు మా మిత్రులు ఇక్కడ అందరూ కూడా, మన సీన్ కానీ వీళ్ళందరూ కూడా మాకు దగ్గర చేసిన వాళ్ళే. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి వార్తలు కొన్ని పంపిస్తుంటా మీరు చేయండి అని. జర్నలిస్ట్ అంటే అసలు నా ఉద్దేశంలో దేశానికి వెన్నెముక. మీరు లేనిది మామూలుగా లేదు. ఇప్పుడు ఎల్లో రాజకీయాల్లో ఎవరో ఒకళ్ళు అందరూ లేకపోయినా కనీసం ఎవరో ఆ సాంబలాంటి వాళ్ళైనా కనీసం బలైపోయినా కూడా ఏదో ఒక వార్త పంపిస్తుంటాడు. అది అంటే మామూలుగా ఇక్కడ చూశాను mangalagiriలో, ఒక విమర్శించకూడదు, విమర్శించకపోతే ఎట్లా అసలు? మీరు జర్నలిజంలో మీరు మోడీ గారే చెప్పారు, అసలు ఎప్పుడైనా ఒక ఇది వచ్చినప్పుడు
ఇవాళ సామాన్యుడికి, మధ్యతరగతి ప్రజలకి కూడా విద్య, వైద్యం అనేటువంటి రెండూ కూడా చాలా ఖరీదైనవిగా, చాలా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో APUWJ యూనియన్ విద్యకేమో జిల్లా కలెక్టరు ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడి ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఫీజు రాయితీ ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్తో చాలా ఏళ్లుగా కృషి చేస్తుంది. ఆ కోణంలో కొన్ని పాఠశాలల్లో అది వర్కౌట్ అవుతుంది, కొన్ని పాఠశాలల్లో ఇంకా అది సఫలీకృతం కావటం లేదు. ఈ నేపథ్యంలోనే సామాన్యుడి ఆరోగ్యానికి వైద్యం అవసరమైనప్పుడు మెరుగైన వైద్య సేవలు, ప్రామాణికమైనటువంటి వైద్య సేవలు, కార్పొరేట్ వైద్య సేవలు అందాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఉన్న ఆస్తుల్ని అమ్మటం, తాకట్టు పెట్టి వైద్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ ఆలోచన మన యూనియన్ జిల్లా నాయకులకి మేర ఇతర మిత్రులకి రావటం, ఒక కార్పొరేట్ వైద్యశాలను ఒప్పించి, మీకు తెలుసు కార్పొరేట్ వైద్యులు హాస్పిటల్ వాళ్ళు మనం కాళ్ళు పట్టుకున్నా కరగనటువంటి స్థాయిలో ఉండేటువంటి వైద్యులు ఒప్పుకుని జిల్లా మొత్తం ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా దగ్గర దగ్గర ఒక వెయ్యి మందికి మేము వైద్యం చేస్తాము. ఎంత ఖర్చు అయినటువంటి వైద్యమైనా ఇరవై లక్షలైనా, పదిహేను లక్షలైనా, పది లక్షలైనా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, లేకపోతే జిల్లా అధ్యక్షులు మనమో చెప్తే మరీ పూరు ఏమీ కట్టుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకైతే పూర్తి వైద్యం చేయటానికి ఒప్పించటం అంటే ఆ ఆలోచన రావటం ఒక ఎత్తు అయితే జిల్లా కార్యవర్గానికి దాన్ని ఒప్పించటం కూడా చాలా గొప్ప విషయం. ఇది జిల్లా మొత్తం పత్రికా విలేకరులు అందరూ కూడా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి విషయం.
కొన్ని వదిలేసే వాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు ఉండరు. జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక యూనియన్ పనిచేస్తుందంటే అది ఏకైక APUWJ అని చెప్పడంలో సందేహం లేదు. అయితే మా mangalagiri నియోజకవర్గంలో APUWJ యూనియన్లో ఉన్న వాళ్ళందరికీ కార్డులు వచ్చినాయని నేను అనుకుంటున్నాను. ఇంకెవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా త్వరలోనే ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినటువంటి నా తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు సేకరించడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా పనిచేస్తున్న వ్యక్తులు. మేము ఏది చేయడానికైనా ముందున్నాం కాబట్టి జర్నలిస్టుల్ని ఆదుకోవటంలో తెచ్చుకున్నామంటే ఆ డేటాను మొత్తం వాళ్ళు కంప్యూటరైజ్ చేస్తారు. కంప్యూటరైజ్ చేసిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ ఈ కార్డు తీసుకెళ్ళి ఇదిగోండి నా నెంబర్ ఇది.
గౌరవనీయులు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రత్యేక అతిథులకి ముందుగా అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలుసు. బ్రహ్మనాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. టైం ఎక్కువైంది కాబట్టి, లంచ్ టైం కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా క్లుప్తంగా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయకు కోరుతున్నాను. ముందుగా జిల్లా అధ్యక్షులు మీరా గారిని మాట్లాడవలసి.
పనిచేస్తున్న వ్యక్తులు జర్నలిస్టులు, అవునా కాదా? Please claps. అవునా కాదా? జర్నలిస్టులు అంత.
అలాగే జొన్న, అలాగే కార్యదర్శి సాంబశివరావు గారు, రాజేష్ గారు, జొన్న రాజేష్ గారు, ఏ ప్రభాకర్ రావు గారు, అనంతరం
ఓకే.
సాంబశివరావు గారు.